Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
ఎంతమంది మీ ప్రార్థనలో దేవుణ్ణి ఇలా అడుగుతారో ఆశ్చర్యం వేస్తుంది. నీకోసం ఈరోజు ఏం చేయగలను? ఎవరిని బ్లెస్ చేయగలను? హెల్ప్ చేయగలను? నీకోసం చేయగలిగేది ఏదైనా చూపించు, నీకు సేవ చేస్తాను. దేవుని శక్తి నా జీవితాన్ని మార్చడం చూశాను కనుక నేను చేస్తున్నది చేస్తున్నాను. ఆయన మీకు చేస్తాడు. ప్రతిదానికి జవాబు దేవుని వాక్యంలో ఉంది. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈ వారాంతంలో దేవుని స్వభావంను పెంచుకోవడం మీద బోధిస్తాను. ఎంతమంది ఎదిగి ఎక్కువ క్రీస్తులు అవ్వాలనుకుంటారు? ఓకే. ఆత్మిక పరిణతి. ఈ మధ్యనే దేవుడు ఈ ఆత్మిక పరిణతి అంటే ఏమిటన్న దానికి వివరణను ఇచ్చినట్లు ఫీల్ అయ్యా. అది ఈ వాక్యం కంటే ఎంతో ఎక్కువైంది. అయితే నాకు అది నచ్చింది. మీరు ఆలోచించండి. ఆత్మిక పరిణతి అంటే దేవుని కోసం మీరేం చేయగలరో అడగడమే. మీకోసం ఆయన ఏం చేయగలడని అడగడమే కాదు. మీలో ఎంతమంది మీ ప్రార్థనలో ఇలా అడుగుతారో ఆశ్చర్యం వేస్తుంది, నీకోసం ఈరోజు ఏం చేయగలను? ఎవరిని బ్లెస్ చేయగలను? హెల్ప్ చేయగలను? నీకోసం చేయడానికి ఏదైనా చూపించు, నీకు సేవ చేస్తాను. నేను అది రోజు చేయడం మొదలుపెట్టాను. చూడండి, బహుశా 3-4 ఏళ్ల క్రితం. ప్రజలను వినడం అద్భుతంగా ఉంటుంది. అంటే వాళ్ళు చెప్పేది వినడం అలవాటుగా చేసుకుంటే వాళ్ళకేం కావాలో చెప్తారు. ఎక్కడ గాయపడుతున్నారో, ఏం కావాలనుకుంటున్నారో చూడండి. ఎవరైనా అత్యంత అవసరతలో ఉండనవసరం లేదు ఏదైనా ఇవ్వడానికి. కొంతమంది కేవలం బ్లెస్ చేయబడాలి అంటారు. వాళ్ళకి మీకంటే ఎక్కువ డబ్బు ఉండవచ్చును, అయినా ఒక ఆశీర్వాదం కావాలి. ఇవ్వడం అనేది అతి గొప్ప విషయాల్లో ఒకటి మీరు ఎక్స్పెక్ట్గా అవ్వడానికి. అంటే నిజంగా నిజం అది. జీవితంలో ఆనందం కావాలి అంటే ఇచ్చేవారిగా ఉండండి. కేవలం కానుకల సమయంలోనే ఇవ్వడం కాదు, కానీ జీవితంలో ఇచ్చేవారిగా ఉండండి. దాన్నే జీవనశైలి చేసుకోండి. మళ్ళీ చెప్తాను, మీకోసం ఏమైనా చేయమని దేవుణ్ణి అడగకండి. నిజం చెప్పాలంటే ఆ పని కొంతకాలం పూర్తిగా వదిలివేసినా అది దేన్ని బాధించదు.
మీరు అడక్కముందే మీకేం కావాలో దేవునికి తెలుసు. చెప్పాలనుకుంటే చెప్పవచ్చు, అయితే దాని మీద కూర్చుని ఏమీ చేయకుండా ఉండనవసరం లేదు. అయితే ఆయన ఏం చేయాలో మళ్ళీ మళ్ళీ ఆయనకు చెప్పకండి. దానికి బదులుగా రోజు ఆయన కోసం మీరేమి చేయగలరో అడిగి అది మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో చూడండి. మనం ఫుల్ సర్కిల్ చేసినప్పుడు నిజంగా నమ్ముతాం. నిజంగా ఆత్మిక పరిణతి అంటే అదే అని. అది మిమ్మల్ని మీ మనసులోంచి తీసివేసి పౌలు ఇలా అన్నప్పుడు నేర్పిస్తుంది, ఇకను జీవించేవాడిని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. దేవుని కుమారుని యందు విశ్వాసం వలన జీవించుచున్నాను, లేదా నీ యందు నేను బ్రతుకుచున్నాను, చలించుచు ఉనికి కలిగి ఉన్నాను. నేను దినదినమును చనిపోవుచున్నాను. శారీరకంగా మరణిస్తున్నాడు అని కాదు, ప్రతిదినము. దాని అర్థం స్వయానికై ప్రతిదినం మరణిస్తున్నాడని. చూడండి, స్వార్థం అనేది ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. మనం స్వార్థపరులమని నమ్మకుంటే మీరు చేయవలసిందంతా ఒక బేబీని చూడడమే. చాలాసేపు వారికి కావాల్సింది మీరు ఇవ్వడం లేదన్నది వారికి నచ్చడం లేదని మీకు చెప్పనంత వరకు. ఆమేన్. మా మనవడికి జూలైలో 4 ఏళ్లు వస్తాయి. అతడు కొంచెం క్యారెక్టర్ చూపిస్తాడు, కొంచెం టెంపర్ ఉంది అతనికి. ఓ నెల లేదా 6 వారాల క్రితం ఒకలా అతడు కొంచెం క్రాంకీగా ఉన్నాడు. నేను అనుకుంది జరగని ప్రతిసారి కోపం వస్తుందన్నట్లు. వాళ్ళ అమ్మతో బయటికి వెళ్ళాడు, ఏదో షాపింగ్ చేస్తుంది. అతడు మంచిగా లేడు. ఆమె అంది, అతని పేరు బ్రాడీ. చూడు బ్రాడీ, నీ ప్రవర్తన గురించి మనం ప్రార్థన చేద్దామని. కనుక ఆమె చేతులు అతని చుట్టూ వేసింది. గొప్ప తల్లి ఆమె అతని చుట్టూ చేతులు వేసి, దేవా, ఈరోజు బ్రాడీ మంచి అబ్బాయిలో ఉండడానికి సహాయం చెయ్యి, అతడు మంచిగా ఫీల్ అయ్యేలా, క్రాంకీగా కాకుండా నవ్వడానికి నేను చెప్పినది వినడానికి సహాయం చెయ్యి. తెలుసా, ఆమె ప్రార్థన ముగించి ఆమెనంది. అతను అన్నాడు, ఆమెన్ కాదు. అతడు ఆ ప్రార్థనతో ఏకీభవించలేదు. కొన్నిసార్లు దేవుడు మనకి ఏదైనా చెప్పినప్పుడు ఒకలా అది మన వైఖరి కూడా ఆమెన్ కాదు. ఎందుకంటే ఆమెన్ అంటే అవును అలాగనే అవునుగాక అతడు దాంతో ఒప్పందంలోనికి రావాలని అనుకోలేదు. ఆత్మిక బేబీలు 30 ఏళ్లుగా ఒకరు క్రైస్తవులుగా ఉండి ఇంకా ఆత్మిక బేబీగానే ఉండడం దుఃఖకరం.
తిరిగి జన్మించిన తర్వాత జరగవలసింది మనం ఎదగడం మొదలు పెట్టాలి <laughs> క్రీస్తులో. అది ఒక క్రమం, మన జీవితమంతా జరిగే ఒక క్రమం. ఎదగడం ఎన్నడూ ఆగదు. మనం బాగయ్యే విధానాలను చూపడం దేవుడు ఎన్నడూ ఆపివేయడు. నన్ను ఒంటరిగా వదలనందుకు దేవునికి కృతజ్ఞతలు. నేనున్న విధానంలో కానీ అది నన్ను గుచ్చుతూనే ఉంటుంది, ఆయనలా ఎక్కువగా ఉండే మార్గాలను చూపిస్తూ. ఆమేన్. పౌలు కొరింథీయుల సంఘంతో డీల్ చేస్తున్నాడు. వాళ్ళు తిరిగి జన్మించారు, పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందారు, ఆత్మఫలాల్లో వ్యవహరిస్తున్నారు. అయితే గుర్తుంచుకోండి, వరాలు ఇవ్వబడతాయని. దాన్ని పొందడానికి ఏం చేయక్కర్లేదు. మీకు ఆత్మిక వరం ఉన్నందున దాని అర్థం ఆత్మికంగా పరిణతి చెందారని కాదు. ఆమేన్. <laughs> ఆయన 1 కొరింథీ 3:1-3 చెప్పాడు, సహోదరులారా, ఆత్మ సంబంధులైన మనుషులతో మాట్లాడినట్లు నేను మీతో మాట్లాడలేకపోతిని. శరీర సంబంధులుగా ఐహిక స్వభావం ప్రబలంగా ఉండే వారితో శరీర సంబంధులైన మనుషులే అనియు క్రీస్తునందు పసిబిడ్డలే అనియు మీతో మాటలాడవలసి వచ్చెను. ఇప్పుడు నేను క్లాసిక్ యాంప్లిఫైడ్ బైబిల్ నుంచి బోధిస్తున్నాను. నాకు అది ఇష్టం, ఎప్పుడు యూజ్ చేస్తాను. ఎందుకు ఇష్టం అంటే నేను చదవను లేదా గ్రీకును అర్థం చేసుకోలేను. యాంప్లిఫైడ్ కొంచెం గ్రీకుని వివరించి వేరే అనువాదాల కంటే కొంచెం ఎక్కువగా చెప్తుంది. ఇక్కడ చెప్తున్నాడు మాట్లాడలేకపోతేనే అంటే దాని అర్థం ఏమిటి? ఖచ్చితంగా మాట్లాడగలరు. అతని అర్థం వాళ్ళు మాట్లాడవలసిన విధానంలో మాట్లాడడం తెలీదు. మీకు తెలుసా, ఒక వ్యక్తి మాటలను వింటే, ముందుగా ఎవరినైనా వింటే ఎక్కువసేపు పట్టదు వాళ్ళు క్రైస్తవులా కాదా అని చెప్పడానికి. క్రైస్తవులు చెప్పేది వింటే ఎక్కువసేపు పట్టదు ఆత్మిక పరిణతి విషయానికి వచ్చినప్పుడు ఆత్మికంగా ఏ స్థితిలో ఉన్నారని తెలుసుకోవడానికి. వాళ్ళు మాట్లాడేదంతా వారిని గురించి అయితే వాళ్ళు స్వార్థపరులు. దిద్దుబాటును స్వీకరించలేకపోతే వాళ్ళు గర్విష్ఠులు. ఎక్కువసేపు పట్టదు. అతనన్నాడు ఆత్మ సంబంధులైన వార్లా మీతో మాట్లాడలేకపోయాను అన్నాడు. పాలతోనే మిమ్మును పెంచి తిని అప్పటిలో మీకు బలము చాలకపోయినందున పాలతోనే మిమ్మును పెంచి తిని, కాని అన్నముతో మిమ్మల్ని పెంచలేదు. అయితే పాలకు అన్నానికి ఉన్న తేడా ఏమంటే పిల్లలకు పాలిస్తాం, అవునా? తరువాత నెమ్మదిగా అన్నం పెట్టడం మొదలు పెడతాం. చూడండి, వాక్యములోని పాలు అంటే బేబీ క్రిస్టియన్స్ హ్యాండిల్ చేయగల సందేశాలు అని. వాళ్ళంతా దీని గురించే, దేవుడు నాకేం చేస్తాడు, ఎంతగా ప్రేమిస్తాడు, నేనెంత అద్భుతమైన దాన్ని, ఈ మంచి విషయాలన్నీ. అది మంచిదే, మొదలు పెట్టడానికి మంచి చోటు, ప్రజల్ని ఆకర్షిస్తుంది. అప్పుడే రక్షణ పొందిన ఎవరైనా నిజంగా బ్యాట్ నుంచి తిన్నగా బలంగా కొట్టబడాల్సిన అవసరం లేదు. దేవునితో వారి సంబంధంలో సుస్థిరం కావాలి. ఆయన వారిని ప్రేమిస్తున్నాడని, వారి కోసం ఏవో చేయాలనుకుంటాడని, ప్రార్థనకు జవాబిస్తాడని. అయితే ఎప్పుడూ వాళ్ళకి అదే ఉంటే ఎన్నడూ ఎదగరు. వాటిని డిజర్ట్ మెసేజ్లు అంటాను. అదెలా అంటే అందరికీ డిజర్ట్ ఇష్టం, కానీ మనకి తెలుసు డిజర్ట్ మీదే జీవిస్తే ఒకటి ఎక్కువ కాలం జీవించలేరని, లేదా అనారోగ్యం పాలవుతారు. వాక్యపు మాంసము బలమైన సందేశాలు, అవి ప్రవర్తనను ఎదుర్కొంటాయి. మీరు ఆ సందేశాలను స్వీకరిస్తే అవి మీరు మారేలా చేస్తాయి. మీరు మీ సీట్లో కొంచెం కదిలేలా చేస్తాయి. మీరు గదిలోంచి బయటకు పరిగెత్తి ఎన్నడూ తిరిగి రాకూడదనుకునేలా. అయితే ఆ సందేశాలు లేకుండా బలంగా అవ్వలేరు. కనుక రెండూ కావాలి. మీరు విన్నదంతా అదే అయితే మీరు కొంచెంగా కొట్టబడినట్లు ఫీల్ అవడం మొదలుపెట్టండి. అందుకే మాంసం మరియు డిజర్ట్ల మంచి సమతుల్యతను తెస్తున్నాను. ఈ వారాంతంలో మాంసాన్ని పొందుతున్నాం కనుక ఆశిస్తున్నాను మీరు ఈ వారంలో వేరే ఎక్కడైనా డిజర్ట్ దొరకవచ్చును మీకు. మీరు ధైర్యంగా శుక్రవారం రాత్రి ఈరోజు ఇక్కడికి రాగలిగితే, నేను సెయింట్ లూయిస్ నుంచి ఇక్కడికి ఫ్లై చేసి వచ్చాను, మీకు కొంచెం మాంసం కూడా పెడదామని, హ్యాండిల్ చేయగలరా లేదా చూడ్డానికి. మూడో వచనం, మీలో అసూయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులైన మనుష్యరీతిగా నడుచుకుని వారు కారా? ఇక్కడ ఎవరికైనా ప్రేరణ అనేది ఉందా?
చూడండి, ఆత్మికమైన బేబీలు వారి ప్రేరణల చేత ప్రవర్తిస్తారు. కానీ పరిణతి చెందిన క్రైస్తవులు తమను తాము కంట్రోల్ చేసుకోగలరు. వాళ్ళు ఏది ఫీల్ అయితే అది చేసుకుంటూ పోరు. అదే పరిస్థితుల్లో యేసుగానుంటే ఏమి చేసి ఉండేవాడన్నది నమ్ముతారు. ఆమేన్. ఎంతగా ఎదిగితే అంతగా అలా చేస్తారు. చివరికి మీరు యేసులానే ఎల్లప్పుడూ ఎక్కువగా ప్రవర్తించే స్థితికి వస్తారు. మీలో అసూయు, కలహము, జగడాలు అంటే చూడండి, పోట్లాటలు, వాదించుకుని దూషించుకోవడం ఉంటాయో, మరియు వర్గాలంటే విభజనలు. మీరు ఆత్మ సంబంధులు కారు, శరీర సంబంధులై మనుష్యరీతిగా నడుచుకొనివారు కారా, మారని మనుషుల్లా. పౌలు చెప్పాడు, మీరింకా పరిణతి చెందలేదని చెప్పగలను, ఎందుకంటే ఇప్పటికీ మీలో అసూయ, కలహం ఉన్నాయి. ఓ చర్చిలో మనకు అవి లేవు కదూ. ఒకరిని చూచి మరొకరికి అసూయ, విభజన ఉంది, కోపం ఉంది, క్షమించలేకపోతున్నారు. ఇవన్నీ కూడా ఉండకూడదు. ఎవరినో క్షమించడానికి మీరు అలా ఫీల్ అవనవసరం లేదు. మీలో దాదాపు సగం మంది అలా ఉన్నారు. మిగతా సగం చర్చిలో క్షమాపణలేమి అనేది చాలా పెద్ద సమస్య. అవిశ్వాసుల జీవితాల్లో క్షమాపణలేమి ద్వారా అన్నిటికంటే ఎక్కువగా సాతాను చోటును పొందుతాడు. మీ మనసులో క్షమాపణలేమి ఉంటే బైబిల్ చెప్తుంది, ఇతరులను క్షమించలేమని, అప్పుడు దేవుడు మనల్ని క్షమించడని. ఆ దేవునికి మీకు మధ్యన చీలిక తెస్తుంది. నేను క్షమాపణలేమిని గురించి ప్రతి దానిలోనూ ఏదో చెప్తుంటా, ప్రతి ప్రసంగంలోనూ. ఎందుకంటే నా మనసు నిండా క్షమాపణలేమి ఉన్నప్పుడు అదేం చేసిందో నాకు తెలుసు. ప్రజలను క్షమించితే వెంటనే నిజంగా అది ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసు నాకు. ఆమేన్. ఎవరైనా గాయపరిచినప్పుడు ఎంత త్వరగా వారిని క్షమిస్తే అంత ఈజీగా క్షమించగలం. ఎంత ఎక్కువ కాలం గడిస్తే వేరు అంత లోతుగా వెళుతుంది. వాళ్ళు మీ క్షమాపణకు అర్హులు కానవసరం లేదు, కావాలనుకోకపోవచ్చును. చెప్పాలంటే మీరు అలా వారి కోసం చేయడం లేదు, అది మీకోసం మీరు చేసుకుంటున్నారు.
ఎందుకంటే మీకు క్షమాపణలేమి ఉండవచ్చు, అయితే వాళ్ళు బయట హాయిగా తిరుగుతున్నారు, మీరు అప్సెట్ అయినా కేర్ చేయరు. మీ ఫీలింగ్సే గాయపడతాయి. మనం దేవుని పరిణతి చెందిన స్త్రీ పురుషులుగా ఉంటే అప్పుడు ఫీల్ అయినట్లు జీవించలేము. ఎల్లప్పుడూ ఫీల్ అవుతాం, కానీ ఆ ఫీలింగ్స్ మనపై అధికారం చేసి పాలించనివ్వకూడదు. అవి ఎందుకున్నాయన్నది గుర్తించి అనాలి, నేను ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, ఇప్పుడు మంచినే చేయగలను. ఇది ఈ వారాంతం అంతా ఉంటుంది. ఇది మీ బ్రెయిన్లో ఉండిపోతుంది. మీరు చేసుకునే ప్రతి విషయంలో చూడండి, రైట్ అయిన విధానం తప్పైన విధానం ఉంటుందని. మీరు దేన్ని ఎంచుకుంటారో అది మీ ఇష్టం. ఆమేన్. ఇతరుల గురించి వ్యర్థంగా మాట్లాడడం సరికాదని తెలుసా? ఓకే, ఆ చేతిని ఎత్తే ఉంచండి. ఎంతమంది ఇంకా అలా చేస్తున్నారు? అలా చేయక్కర్లేదు, ఎవరు మిమ్మల్ని చేసి అలా చేయరు, మీరే ఎంచుకోగలరు. మనం రైట్ అని దాన్ని ఎంచుకోవడం మొదలు పెట్టాలి. ఒక నిమిషం నా కొరకు బోధించుకుంటే ఇతరులకు తీర్పు తీర్చడం తప్పని ఎంతమందికి తెలుసు? ఎంతమంది ఇంకా అలా చేస్తున్నారు? ఇది కొంచెం తీర్పు తీర్చే వారంగా ఉంది. కొన్నిసార్లు మొదలు పెడతాం, తర్వాత ఏదో చేస్తూ ఉంటాం. అది ఎలా అంటే దేవుని నుంచి మనకు చిన్న దెబ్బ పడాలేమో మనం ఉండవలసిన చోటుకు చేరడానికి. తెలుసా, హద్దుగీత ఏమిటంటే మనం మన పని చూసుకోవాలి అంతే. మనం బుద్ధిహీనులం కాదు, పాపాన్ని జడ్జ్ చేయగలం, ఎవరైనా పాపం చేస్తుంటే చూడగలం. ఎవరి మనస్సు మనకు తెలియదు. వాళ్ళు దేని నుంచి వెళ్ళారో తెలీదు, దేని నుంచి వెళుతున్నారో, ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు. ఇప్పుడు మారడానికి మనల్ని సరిదిద్దాలి. దేవుడు ఆయన వాక్యాన్ని ఇస్తాడు, దాన్ని ప్రేమిస్తాడు. మనం కానీ ఒకవేళ మీ పిల్లలతో ఎంతమంది ఇలా చెప్పారు, నేను చెప్పిన మాట వింటే నువ్వు ఈ పరిస్థితిలో ఉండవు అని? నువ్వు నా మాట విని ఉంటే నేను నీ కంప్యూటర్ని తీసుకుని ఉండేదాన్ని కాదు. నువ్వు వినుంటే మాటలు పడాల్సిన అవసరం లేదు. <laughs> దేవుడు కూడా ఆయన మాటను వినాలంటాడు. మనం వినకుంటే మన పరిస్థితులను ముట్టుకుంటాడు.
అది మన మంచికే. హెబ్రీయులకు 5:13, మరియు పాలు త్రాగు ప్రతివాడును, తిరిగి బేబీ బాటిల్స్ దగ్గరకు వచ్చాం. పాలు త్రాగు ప్రతివాడును శిశువే కనుక నీతి వాక్య విషయములో అనుభవం లేనివాడై ఉన్నాడు. కనుక ప్రజలకు పాల అవసరం ఎందుకు ఉంటూనే ఉంటుంది? వాక్యపు మాంసాన్ని ఎందుకు తీసుకోలేరు? ఎందుకంటే వాక్యపు మాంసం మీ ప్రవర్తన సరిదిద్దుతుంది. మీరు క్రీస్తులో ఎవరన్నది మీకు తెలియకుంటే దాన్ని హ్యాండిల్ చేయలేరు. ఇదిగో ఇక్కడున్న ఒక్కరు ఒకలా దీన్ని అర్థం చేసుకున్నారు. క్రీస్తులో మీరెవరు అంటే ఏమిటి? క్రీస్తు మన పాపాన్ని తీసుకుని ఆయన నీతిని మనకిచ్చాడు. మనం ఊహించగలిగిన దేనికంటే కూడా అది ఎక్కువ అద్భుతమైంది. మనం దేవునితో నీతిగా చేయబడ్డాము. మనం ఎదగడానికి ఇంకా ట్రై చేస్తుండగానే, మారుతుండగానే దేవుడు మనలను ఆయనతో నీతిగా చూస్తాడు. అంటే అది మీ బ్రెయిన్ దాన్ని తీసుకోవడం కష్టం. చూడండి, నా తండ్రి చేత బాల్యంలో అబ్యూజ్ చేయబడి నా గురించి చెడుగా ఫీల్ అయ్యాను. గిల్ట్తో నాకు పెద్ద సమస్య ఉండేది. ఏదో ఒకలా ఎప్పుడు ఏదో తప్పు చేస్తున్నాను, లేకుంటే ఆయన అలా చేయడని ఫీల్ అయ్యేదాన్ని. కాబట్టి నాకు ఎన్నో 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 సంవత్సరాలు పట్టింది వాక్యంలో ఉండి నీతి మీద ధ్యానించడానికి. నిజంగా నాకు అది అర్థం అయ్యేంత వరకు అర్థం అయిందని చెప్పినప్పుడు అది ఇక్కడి నుంచి ఇక్కడకు అని. లేదా దేవుడు నన్ను షరతులు లేకుండా ప్రేమిస్తున్నాడని నమ్మడానికి ఆయన నన్ను నేను మంచిగా లేనప్పుడు ప్రేమించినంతగానే ఉన్నప్పుడు ప్రేమిస్తున్నాడని. మీకు తెలుసా, ఇప్పుడు ఈ క్షణం దేవుడు మిమ్మల్ని ప్రేమించిన దానికంటే ఎక్కువ ఎన్నడూ ప్రేమించడని. మీరు ఎంతగా ఏదైనా ఎంత మంచిగా ప్రవర్తించినా ఆయన ఎక్కువగా ప్రేమించడు. మీరు మంచిగా ప్రవర్తించినందున, యేసు మీకోసం మరణించినందున ప్రేమిస్తాడు.
ఆమేన్. మనం దాన్ని వింటే మంచిగా అనిపిస్తుంది, కానీ దాన్ని నిజంగా నమ్మడం అంటే <laughs> మీరు దాన్ని వినాలి, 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 మళ్ళీ మళ్ళీ వినాలి, చదవాలి, చదవాలి, దాన్ని ధ్యానించాలి, ధ్యానించాలి, దాని గురించి ఆలోచించాలి. అందుకనే బైబిల్ చాలా చోట్ల వాక్యాన్ని ధ్యానించమని చెబుతుంది. దాని అర్థం దాన్ని మళ్ళీ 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 మనసులో మన్నం చేసుకోవాలి, ఆలోచించడం. అతనన్నాడు, మీరు పాలేగాని త్రాగుతూ ఉంటే నీతి వాక్య విషయంలో అనుభవం లేని వారుగా ఉంటారు అని. దేవునితో నీతిగా చేయబడ్డం అనేది బైబిల్లోని ముఖ్య సిద్ధాంతాల్లో ఒకటి. అది ప్రతి ఒక్కరి విషయంలో నిజం. తిరిగి జన్మించితే, క్రీస్తుని రక్షకుడిగా స్వీకరిస్తే అప్పుడు వెంటనే దేవునితో నీతిగా అవుతారు. ఆయనతో నీతిగా ఉన్నట్లు చూడాలని నిర్ణయించుకున్నాడు. అయితే మనం నిజంగా దాన్ని నమ్మే స్థితికి చేరుకున్నప్పుడు మ్యాన్ ఎంత సంతోషాన్ని పొందగలము. వావ్! ఎందుకంటే ఎవరైనా సరే దేవునితో వారి సంబంధంలో సీరియస్గా ఉంటే పాపం చేయాలనుకోరు, ఉద్దేశంతో పాపం చేస్తూ తిరగరు. అయితే పాపం చేస్తాం, అది తెలిసిన క్షణమే పశ్చాత్తాపడతాం. యేసు ఆ పాపం కొరకు ముందే వెల చెల్లించాడు. మిమ్మల్ని క్షమించమని ఆయన అడగనవసరం లేదు. ఆయన ముందే చేసేశాడు. మీరు చేయవలసిందంతా ఆ క్షమాపణను పొందడమే, ముందే మీకోసం ఉన్నదాన్ని. దేవుని దయను పొందండి. అది దొరుకుతుంది, దాన్ని స్వీకరించాలంతే. దేవుని ప్రేమను స్వీకరించండి, దాన్ని సంపాదించలేరు. దేవుడు సేలికి లేడు, ఆయన ప్రేమను కొనలేరు, ఆయన దయను కొనలేరు, ఆయన క్షమాపణను కొనలేరు. మీరు చేయగలిగిందంతా వినయపు వైఖరితో దానికి అర్హులు కారని తెలుసుకుని విశ్వాసంతో తీసుకోండి. ఆమేన్. ప్రపంచానికి కావాల్సింది ఇదే, మరిన్ని డ్రగ్స్ కాదు, మరొక గుర్తింపు కాదు కావలసింది. క్రీస్తులో వాళ్ళెవరో తెలుసుకోవాలి, ప్రేమించబడుతున్నారని తెలుసుకోవాలి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.